Telangana realtors association J A C రాష్ట్ర కార్యాలయంలో హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్లుగా నియమితులైన పాసం అశోక్ గౌడ్, అదేవిధంగా బుడ్డా సత్యనారాయణను ఘనంగా సత్కరించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రైతులు, విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యమకారులు సంతోషంగా ఉన్నారని డీసీసీ అధికార ప్రతినిధి, తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు బొంగు వెంకటేష్ గౌడ్ అన్నారు. పాంచ్ న్యాయ్ గ్యారంటీలను ఐదు నెలల్లో అమలు చేశారని ఆయన అన్నారు. మహిళలకు ఫ్రీ బస్సు, ఉచిత గ్యాస్, ఉచిత విద్యుత్ ఇచ్చారని, గత బీఆర్ఎస్ పాలనలో రైతులను కలవకుండా ఫామ్ హౌస్కి పరిమితమై ఉన్నారని, దళితులను దగా చేసి రైతుల చేతులకు బేడీలు వేసిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది అన్నారు. హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ల నియామకానికి సహకరించిన టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. Hyderabad market committee director Budda Satyanarayana మాట్లాడుతూ కష్టపడ్డ కార్యకర్తలకు సరైన ప్రతిఫలం ఇవ్వడంలో కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉంటుందని అన్నారు.
ఈరోజు తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ జేఏసీ రాష్ట్ర కార్యాలయంలో హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్లుగా నియమితులైనటువంటి భాషం అశోక్ గౌడ్ గారు, అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రస్తుతం మన్సూరాబాద్ డివిజన్ అధ్యక్షులు బుడ్డా సత్యనారాయణ గారు హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నియమితులైనందుకు రాష్ట్ర అసోసియేషన్లో వారికి ఘనంగా శాలువతో సన్మానం చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత సామాజిక న్యాయం, కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం నుంచి కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడేటువంటి పార్టీ. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. ఒక డీసీసీ స్పోక్స్ పర్సన్గా బొంగు వెంకటేష్ గౌడ్ వీళ్ళని ఇన్వైట్ చేయడము, నేను అన్న మీకోసం సన్మానం చేస్తాను, మా ఆఫీస్కి రండి అనగానే కాదనకుండా టైం ఇచ్చి సమయం ఇచ్చి ఈరోజు అసోసియేషన్కి రావడం చాలా సంతోషం. నిజంగా కాంగ్రెస్ పార్టీ న్యాయం చేసింది. సతన్న దాదాపుగా ఆయన జీవితమే పార్టీ కోసం అంకితం చేసిండు. ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు గత బీఆర్ఎస్ పాలనలో. ఇక లోకల్ ఎమ్మెల్యే ఎంత ఇబ్బందులు పెట్టిండో ఒక జర్నలిస్ట్గా నేను చూశాను, దగ్గర నుండి చూసిన. అదేవిధంగా అశోక్ అన్న కూడా చాలా మంచి వ్యక్తి, అందరినీ ఎప్పుడు చూసినా మంచిగా పలకరించుకుంటూ ప్రేమాభిమానులతో అన్న కూడా నాకైతే నిజంగా నా సొంత బ్రదర్ అన్న ఇద్దరు వాళ్ళకి ఇద్దంగా మనం నా అసోసియేషన్లో సన్మానం చేయడం ఇంకా చాలా సంతోషంగా ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో కూడా చాలామంది చాలా కొనసాగి ముందుకు వెళ్తాము.
ఈరోజు మా మిత్రుడు బొంగు వెంకటేష్ గౌడు డీసీసీ స్పోక్ పర్సన్ మరి ఈరోజు నాతో పాటు నా సహచర డైరెక్టర్ పాషం అశోక్ అన్న గారు కూడా మేము వారి ఆహ్వానం మేరకు ఈరోజు వాళ్ళ ఆఫీస్కు రావడం జరిగింది. ఇక్కడ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున హాజరవడం చాలా సంతోషకరమైన విషయం. కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఇచ్చినట్టు వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో, రైతులకు మేలు చేయాలి, రైతే రాజు కావాలని ఒక కాన్సెప్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈరోజు మార్కెట్లో ఉన్నటువంటి ఏ సమస్యలైనా, ఎటువంటి సమస్యలైనా మరి అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మార్కెట్లో ఒక కొత్త రూపం తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచనతోటే ఈరోజు మేము అక్కడ మాకు ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీ కల్పించింది. నేను ఒక అట్టడుగు కులానికి చెందినటువంటి, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డ కులానికి చెందినటువంటి ఒక ట్రైబ్స్, మరి ఆ కులానికి కూడా ఈరోజు ఒక అవకాశం కల్పించిందంటే కేవలం అది కాంగ్రెస్ పార్టీ వల్ల అవుతుంది. కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఏదైనా మాట ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ తల దించుకున్నా సరే సమస్య లేదు, చేయాలని ఒక ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మా ఎల్బీ నగర్ నియోజకవర్గ ఇన్ఛార్జి మధుయాస్కి గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం మిత్రులారా. ముఖ్యంగా ఏదైతే మా మా మీద ఒక నమ్మకంతో ఈ పదవి ఇచ్చినందుకు మరి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.